టెర్టులియన్ అనే ఒక గొప్ప భక్తుడు ఇలా చెప్తాడు, the blood of the martyrs is the seed of the church అని అంటాడు. దాని అర్థం ఏంటంటే, హతసాక్షి కార్చే ప్రతి రక్తపు బొట్టు క్రైస్తవ సంఘానికి ఒక బీజంగా మారుతుంది. వారు కార్చే రక్తమే క్రైస్తవ్యానికి విత్తనాలుగా వేస్తారు అని అంటాడు. పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు స్తెఫను రక్తానికి, స్తెఫను మరణానికి సాక్షిగా ఉన్నాడు. ఆ రక్తము యొక్క సాక్షి తర్వాత ప్రభు కొరకు హతసాక్షిగా మారాడు. క్రైస్తవులుగా పిలువబడిన వారందరూ కూడా తొలితరములో అందరూ కూడా యూదులే. ఆ యూదులలో హెబ్రీ భాష మాట్లాడేవారు, గ్రీకు భాష మాట్లాడేవారు ఉన్నారు. హెబ్రీ భాష మాట్లాడేవారికి గ్రీకు భాష మాట్లాడేవారి మధ్య ఒక వివాదం వచ్చింది. గ్రీకు భాష మాట్లాడే యూదులు ఒక ఆరోపణ చేశారు. ఏంటంటే, అనుదిన పరిచర్యలో మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు, మా విధవరాండ్రకు సరిగ్గా ఆహారం అందటం లేదు అని ఒక ఆరోపణను పన్నెండు మంది అపోస్తుల దగ్గరకు తీసుకొచ్చారు. ఇప్పుడు పన్నెండు మంది అపోస్తులు ఆ సమస్య గురించి ఆలోచించారు. మేము వాక్యము ప్రకటించకుండా ఆహారం పంచడం మంచిది కాదు, మీకు న్యాయమైన పద్ధతిలో ఆహారం పంచిపెట్టుటకు ఏడు మంది విశ్వాసులను మీలో నుండి మేము నియమిస్తాము అని అన్నారు. ఆ ఏడుగురిలో ఒకడు స్టెఫెన్. ఆయన అపోస్తుడు కాదు, కానీ ఆయన దేవుని బలము చేత వాడబడుతున్న సేవకుడు. అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం మనం చదివితే, స్టెఫెను కృపతోనూ బలముతోనూ నిండినవాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక్రియలను చేయుచుండెను. ఆయనట మహత్కార్యములు చేస్తున్నాడు, గొప్ప సూచక్రియలు చేస్తూ ఉన్నాడు. అయితే ఆయనను అపోస్తులు పిలిచి, స్టెఫెన్, నువ్వు విధవరాండ్లకు ఆహారం పంచిపెట్టు అని చెప్పారు. స్టెఫెను వారితో గొడవ పెట్టుకోలేదు. నేను కూడా మహత్కార్యాలు చేస్తున్నాను, కృపతో బలముతో నిండినవాడను, గొప్ప గొప్ప సూచక్రియలు చేయడానికి దేవుడు నాకు కూడా శక్తినిచ్చాడు, నేను మీలో దేనికి తక్కువ అని స్టెఫెను అపోస్తులను ఎదిరించలేదు. స్టెఫెను గురించి రాయబడిన మాట ఏంటంటే, కృపతోనూ బలముతోనూ నిండినవాడై ప్రజల మధ్య మహత్కార్యాలు చేస్తున్నాడు, గొప్ప గొప్ప సూచక్రియలు చేస్తున్నాడు. అయినా కానీ అంత గొప్ప గొప్ప మహత్కార్యాలు సూచక్రియలు చేస్తున్న స్టెఫెనుని పిలిచి అపోస్తులు ఏమన్నారంటే, నువ్వు విధవరాండ్రుల మధ్య సేవ చేయి అని చెప్పారు. ఏమండి, ఈరోజు మనలో ఎవరినైనా ఇలా వాడబడుతుంటే, స్టెఫెన్ లాగా వాడబడుతున్నప్పుడు నువ్వు వెళ్ళి అదిగో ఆ కుష్ఠరోగుల మధ్య సేవ చేయి అనంటే మనం ఎంత చిన్న చూపు చూడబడతాం. అదేంటి, నేను మీలో దేనికి తక్కువ, పోయి పోయి ఆ స్త్రీల మధ్య చేయమంటారా, పోయి పోయి విధవరాండ్రుల మధ్య చేయమంటారా, పోయి పోయి కుష్ఠరోగుల మధ్య నన్ను సేవ చేయమంటారా, నేను మీలో దేనికి తక్కువ గొప్ప గొప్ప మహత్కార్యాలు సూచక్రియలు మీ వల్లే చేస్తుంటే నేను మీలో ఒకటిగా ప్రసంగికుడిగా ఉండటానికి మీకు ఇష్టం లేదా? ఎంత కుళ్ళు మీకు అపోస్తులారా అని అనలేదు. విధవరాండ్రల మధ్య సేవ చేయమంటున్నారా? ఓకే, తప్పకుండా చేస్తా. విధవరాండ్రలకు వెళ్ళి ఆహారం పంచిపెట్టు అని చెప్పినప్పుడు వారితో గొడవ పెట్టుకోలేదు. తండోపతండాలుగా ప్రజలు వస్తేనే మేము వాక్యం చెబుతామనే సేవకులు ప్రసంగికులు చాలామంది ఉన్నారు. గొప్ప గొప్ప స్టేజెస్ ఉంటేనే వాక్యం చెబుతాము అనే సేవకులు చాలామంది ఉన్నారు ఈ రోజుల్లో. కానీ మహత్కార్యాలు సూచక్రియలు చేయగలడానికి శక్తి కలిగిన దేవుని ఆత్మతో బలముతో కృపతో నింపబడిన శక్తి కలిగిన స్టెఫెన్ మాత్రం విధవరాండ్ర మధ్య సేవ చేయడానికి వెళ్ళాడు. అలాంటి స్వభావం మనం కూడా కలిగి ఉండాలి. ఒకరి మధ్య అయినా ఇద్దరి మధ్య అయినా ఒక కుటుంబానికైనా సేవ చేయాలని దేవుడు పంపిస్తే చేయాలి. నాకు ఆ మహిమలున్నాయి ఈ మహిమలున్నాయి అని ఆటంకపరుచుకోకూడదు మనకు మనమే. స్టెఫెన్లో మనం ఇలాంటి స్వభావాన్ని చూస్తున్నాం. గుర్తుపెట్టుకోండి, క్రైస్తవ పరిచర్యలో సూపర్ స్టార్లు అని పేరుగాంచే వాళ్ళు ఎవరుండరు. ఈ పని నా స్థాయికి తక్కువ అని మనం ఎప్పుడు కూడా అనుకోకూడదు. మందిరం ఓడవమంటే ఓడవాలి, కడగమంటే కడగాలి, కూరగాయలు కొయ్యమంటే కూరగాయలు కొయ్యాలి, వంట చేయమంటే వంట చేయాలి, ఓడవమంటే ఓడవాలి, బాత్రూమ్ కడగమంటే కడగాలి. దేవుని సంఘం కొరకు మనం ఏ పని చేయమంటే ఆ పని చేయాలి. పలానా కులం, నేను పలానా క్యాస్టు, పలానా మతం, ఇలాంటివి పనికిరావు. ఏదున్నా బయటే. సంఘములో నువ్వు నేను ఎక్కువ తక్కువ అనే స్వభావం పనికిరాదు. నువ్వు విధవరాండ్రల మధ్య పరిచర్య చేయి అని అంటే ఎస్ I can అని అన్నాడు. ఎవరైనా దేవుని కృపతో దేవుని బలముతో నింపబడిన వాడై మహత్కార్యాలు గొప్ప గొప్ప సూచక్రియ చేసే వ్యక్తిని విధవరాండ్రల కొరకు వంట చేసి వారికి వడ్డించి, వారు తిన్న తర్వాత ఇస్తరాకులు తీసి ఆ ఇస్తరాకులను తీసి పక్కనేసి ఆ గిన్నెలన్నీ కడిగి సర్ది పెట్టడం ఈయనకిచ్చిన పని. ఈయనేమన్నాడు తెలుసా? ఎస్, నేను చేస్తానన్నాడు. ఈరోజు గొప్ప సేవకుల్ని ఏదైనా పని చెప్తే, ఏమంటే నేను ప్రసంగం ఒక్కటే చెప్తా, మిగతా పనులు నేను చెయ్యను అని అంటారు. ప్రసంగం అయిపోయిన తర్వాత ప్రార్థన చేయమన్నా కానీ చేయరు కొంతమంది. చూడండి, ఇంత గొప్ప మహత్కార్యాలు సూచక్రియలు చేయగలిగిన వ్యక్తికి చిన్న పని అప్పచెప్తే చేయటానికి పూనుకున్నాడండి. అంటే ఈయనకి స్ఫూర్తి ఎక్కడి నుండి వచ్చి ఉంటుంది? ఆబ్వియస్లీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దగ్గర నుంచే వచ్చి ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు వారు మహిమ కలిగిన దేవుడై ఉండి కూడా ఆయన ఒక తువాళ తీసుకొని తన నడుముకు కట్టుకుని నీళ్లు తీసుకొని ప్రతి ఒక్కని శిష్యుని పాదాలు కడిగాడు.
మీరు కూడా ఎలా సేవ చేయాలి అని వారికి నేర్పించాడు. స్టెఫెన్ ఈ పాఠాన్ని చక్కగా నేర్చుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పన్నెండు మంది శిష్యుల్లో స్టెఫెన్ లేడు. అయినా కానీ స్టెఫెను నేర్చుకున్నాడు. ఇది నా స్థాయికి తక్కువ అని ఆయన ఎప్పుడు అనుకోలేదు. సేవలో ఎప్పుడు కూడా తగ్గించుకొని ఉన్నాడు. తగ్గించుకొని ఏ పనిచ్చినా నేను చేస్తాను అని అన్నాడు. అపోస్తులకు దీటుగా ఉన్నవాడైనప్పటికీ కూడా అపోస్తులలో ఒక్కడిగా నేను కాదు అని అన్నాడు. నేను తక్కువ వాణ్ణే అని తనను తాను తగ్గించుకున్నాడు. ఇది స్టెఫెన్లో ఉన్న మొదటి గుణం. సేవలో ఎప్పుడైనా కానీ మనకేముండాలి తెలుసా? తగ్గింపు. సేవలో మాత్రమే కాదు, నీ జీవితంలో కూడా తగ్గింపు ఉండాలి, నీ కుటుంబంలో కూడా తగ్గింపు ఉండాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అన్నారు, తనను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడును. అతడు a man full of faith and the Holy Spirit, విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నింపబడి ఉన్నాడు. నేను అడుగుతాను, ఐదు శాతమా, పది శాతమా, యాభై శాతమా? కాదు, వంద శాతం విశ్వాసముతో నిండిన వాడై ఉన్నాడు. వంద శాతం పరిశుద్ధాత్మతో నిండిన వాడై ఉన్నాడు. అనుమానం లేదు. ఎందుకంటే ఆయన పూర్తిగా దేవుని యందు విశ్వాసముతో నిండిపోయి ఉన్నాడు. నిజంగా అలాంటి జీవితం ఉండడం ఎంత ధన్యకరమో కదా. విశ్వాసము ఒక వ్యక్తి జీవితంలో కార్యం చేయటానికి ప్రారంభం. ఆత్మ నింపుదల ఒక వ్యక్తి దేవుని కొరకు ఏదైనా చేయగలడటానికి ఆరంభం. ప్రియమైన సహోదరి సహోదరుడా, స్టెఫెను గురించి రాయబడిన మాట ఏంటంటే, విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వాడై లోబడ్డాడు. ఈ పని మాత్రమే కాదు, దొడ్లు కడగమన్నా కడుగుతాను అంటే ఆత్మ నింపుదల, విశ్వాసం ఉన్న వాళ్ళు కేవలం స్టేజ్ ఎక్కే చెప్తారా? పరిచర్యలో ఏ పని చేయడానికైనా సిద్ధపడతారు, హెచ్చింపుకెళ్ళరు. పుల్పిట్ మీద నిలబడితేనే వాక్యం చెప్తాము, కింద మేము వాక్యం చెప్పము అని అనుకోరోళ్ళు. వారు నిలబడిన స్థలం ఏదైనా సరే ప్రభు పని చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. ఒకవేళ నువ్వు సేవలో ఉన్నా, ఉద్యోగిగా ఉన్నా, కుటుంబంలో ఒక వ్యక్తిగా ఉన్నా సరే గుర్తుపెట్టుకోవాలి, నువ్వు ఏ విషయంలో అయినా సరే నిన్ను నీవు తగ్గించుకోవాలి. విశ్వాసముతోనూ ఆత్మతోనూ నింపబడిన వారు ఎప్పుడు కూడా తగ్గి ఉంటారు. మూడవది స్టెఫెను యొక్క ధైర్యం. మనలో చాలామందికి ధైర్యం ఉండదు, ఎప్పుడు పిరికిగా ఉంటాం. అవిశ్వాసులు స్టెఫెనును చూసి ఓర్చుకోలేకపోయారంట. యేసు ప్రభువును సిలువ వేసిన ఓ గొప్ప అల్లరి మోక ఆయనతో వాదన పెట్టడానికి సిద్ధపడింది. చాలామంది క్రైస్తవుల మీద ద్వేషభావంతో ఏం చేస్తారో తెలుసా? డెబిట్స్ పెడతా ఉంటారు, వాదనలకు దిగుతూ ఉంటారు.
ఆ రోజుల్లో కూడా స్టెఫెన్తో వాదించడానికి, debate చేయడానికి కోసం ఒక అల్లరి మూక తయారయ్యి స్టెఫెన్ దగ్గరకు వచ్చింది. అంటే స్టెఫెన్ కేవలం వంటశాలలో వంట చేసి వెధవరాండ్రకు వడ్డించే పనిలో మాత్రమే నిమగ్నమై ఉన్నాడా? కాదు, కానీ అతడు దేవుని వాక్యము ప్రకటించే విషయంలో కూడా ఆయన ముందున్నాడు. ఆయనకు అప్పగించిన పనిని సమర్థవంతంగా చేస్తూ దేవుని పరిచర్యలో వాడబడ్డాడు. వీరందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు దగ్గర పరిచర్య చేసిన పన్నెండు మందితో debate చేయడానికి కానీ వాదనలు పెట్టుకోవడానికి కానీ రాలేదు. స్టెఫెన్ స్టెఫెన్తో వాదించడానికి వచ్చారు. అంటే చూడండి, స్టెఫెను ఏ శక్తితో నింపబడ్డాడు, స్టెఫెను ఎంత ఆత్మతో నింపబడ్డాడు, స్టెఫెను ఎంత జ్ఞానంతో నింపబడ్డాడు, స్టెఫెను ఎంత కృపతో నింపబడ్డాడో చూడండి. యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేసిన అల్లరి మోక ఎవరి దగ్గరకు వచ్చారో తెలుసా? మళ్ళీ స్టెఫెన్ దగ్గరకు వచ్చారు. అంటే స్టెఫెన్ ఏ స్థాయిలో ఆత్మలో నింపబడిన వాడో చూడండి. బ్రతికుంటే బలిసాకులు తినొచ్చు. మొన్న మొన్ననే యేసుక్రీస్తు ప్రభు వారిని వీరందరూ కలిసి అబద్ధ సాక్ష్యాలు పలికి సిలువ వేశారు, ఇక తర్వాత నన్నే చంపుతారేమో, ఎందుకొచ్చిన గోల అని చెప్పి నోరు మూసుకొని తన పనేదో తాను చేసుకోలేదు. ధైర్యంగా వారి ఎదుట యేసుక్రీస్తు ప్రభువారు గురించి సాక్ష్యం ఇవ్వడం మొదలుపెట్టాడు. ఈ ధైర్యం ఈరోజు మనలో ఎంతమందికి ఉంది? మన పని మనం చేసుకుంటూ ప్రభువు కొరకు ప్రయాసపడేవారు మనలో ఎంతమంది ఉన్నారు? కొంతమంది ఏమంటారంటే, సేవ అంటే సేవే చేయాలండి, ఇతర పనులు చేసుకోకూడదండి అంటారు. ఆదివారమే కదా నువ్వు ప్రకటించేది, మిగతా ఆరు రోజులు ఏం చేస్తావు? ఆదివారం కూడా ఒక గంట రెండు గంటలే కదా, మిగతా రోజులు ఏం చేస్తావు? అపోస్తులు అలా చేయలేదు. వారికి ఇవ్వబడిన పనిని చేస్తూ మరో ప్రక్క సువార్తను ప్రకటించారు. యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేసిన అల్లరి మోకే మళ్ళీ స్టెఫెన్ మీదకి వచ్చారు. స్టెఫెన్ భయపడలా. ఎందుకో తెలుసా? స్టెఫెన్ ఆత్మతో నింపబడ్డాడు. ఏ ప్రజలైతే యేసుక్రీస్తు ప్రభువుని నమ్మకుండా సిలువ వేశారో ఆ ప్రభువే మీ అందరికీ, మనకి, మనందరికీ దేవుడని వారికి వాక్యం చెప్పాడు. విశ్వాసముతో నిండుకున్న స్టెఫెను వాక్యం చెప్పడం ప్రారంభించాడు. ఎందుకంటే ఆయనలో ధైర్యం ఉంది. ధైర్యం ఉన్నవాడే వాక్యం చెప్తాడు. పిరికి వాళ్ళు వాక్యం చెప్పరండి. దేవుని కొరకు ఏదైనా నువ్వు చేయాలి అంటే నీకు మొదటిగా గట్స్, ధైర్యం ఉండాలి. సమస్తాన్ని వదిలిపెట్టే ధైర్యం నీకు ఉండాలి. ఆ ధైర్యం ఎవరిలో ఉందో తెలుసా? స్టెఫెన్లో ఉంది. ఈ ప్రాణాలు పోయినా పర్వాలేదు, నా ప్రభువే దేవుడని నేను ప్రకటిస్తానన్న ధైర్యం ఉంది. యేసుక్రీస్తు ప్రభువారిని చంపిన హంతకులు స్టెఫెన్ ముందుకు వచ్చి నిలబడి స్టెఫెన్తో వాదిస్తుంటే స్టెఫెన్ ధైర్యముగా వారు ఎదురుగా నిలబడి ప్రసంగించడం ప్రారంభించాడు. అంటే స్టెఫెన్లో ఎంత విశ్వాసం!
ఎంత ఆత్మ నింపుదల ఉందో చూడండి. అపోస్తుడైన పౌలు గారు తిమోతికి ఉత్తరం రాస్తూ రెండో తిమోతి పత్రికలో ఒకటి ఏడులో ఒక మాట అంటాడు, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికి ఆత్మను ఇయ్యలేదు. పరిశుద్ధాత్మ పొందుకున్న వ్యక్తిలో పిరికితనం ఉండదు. మీలో చాలామంది నేను పరిశుద్ధాత్మను పొందుకున్నాను, అన్య భాషల్లో మాట్లాడుతున్నాను, ప్రవచిస్తున్నాను ఇలా చెప్పుకుంటారు కదా. అయితే మీలో పిరికితనం ఉందా? అయితే మీలో పరిశుద్ధాత్మ లేడు. చిన్న చిన్న విషయాలకే పిరికితనం, భయం, దుఃఖం ఇవన్నీ మీకు కలుగుతున్నాయి అంటే మీలో పరిశుద్ధాత్మ దేవుడు లేడు. ఎందుకంటే అపోస్తులైన పౌలు గారు ఏ మాటలు చెప్తున్నారు? పరిశుద్ధాత్మ మీలో ఉంటే మీరు నిగ్రహముగా ఉంటారు, శక్తిని పొందుకుని ఉంటారు, ప్రేమ కలిగి ఉంటారు. ముఖ్యంగా మీలో పిరికితనం అనేది ఉండనే ఉండదు. స్టెఫెన్ గురించి రాయబడిన మాట ఏంటంటే, స్టెఫెన్ దేవుని ఆత్మతో నింపబడిన వాడు, విశ్వాసముతో ధైర్యంగా వారు ముందు నిలబడి వాక్యాన్ని ప్రకటించాడు. ఎస్, ఈ గుణాలు మీలో ఉంటే మీరు కూడా పరిశుద్ధాత్మను పొందుకున్న వారు అవుతారు. నాలుగవది స్టెఫెన్ యొక్క జ్ఞానం. అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయం మూడో వచనంలో, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీలో ఏర్పరచుకొనుడి. ఇప్పుడు అవిశ్వాసులైన కొంతమంది అల్లరి మోక ఆయనతో వాదించడం మొదలుపెట్టారు. వాళ్ళ పరిస్థితి పదో వచనంలో మనం చూస్తే, యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేసిన అల్లరి మోక, అవిశ్వాసుల యూదుల మోక ఆయనను వాదించటానికి వచ్చి స్టెఫెను ఎదుటకు వచ్చి, అసలు అక్కడ రాయబడిన మాట అండి, మాటలాడుట ఎందును అతడు అగపరిచిన జ్ఞానమును అతనిని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరించలేకపోయారంట. ఈ జ్ఞానమును బట్టి వారిలో ఒక దురభిప్రాయం వచ్చేసింది. వారు నోళ్ళెళ్ళబెట్టారు, ఏమి జ్ఞానం రా ఈ జ్ఞానం, ఈ జ్ఞానాన్ని మనం తట్టుకోలేమని ఏం చేశారు తెలుసా? చంపి సమాధి చేశారు, రాళ్లతో కొట్టారు. ఎవరు ఈ సంస్కృతికి తెరలేపుతారంటే అజ్ఞానులు, అవిశ్వాసులు. ఈ లోకం అంటే దైవ జ్ఞానాన్ని ఓర్చుకోలేదు, ఎదిరించలేదు. ఇక నెక్స్ట్ లెవెల్ ఏంటి వాళ్ళకి? అబద్ధ సాక్ష్యాలు కూడగట్టి చంపటం. యేసుక్రీస్తు ప్రభువారిని అదే చేసింది. క్రైస్తవ సమాజంలో కొన్ని విప్లవాత్మకమైన మార్పులు రావడం చూశారు. ప్రవీణ్ పగడాల గారిని ఆ జ్ఞానం చూసి తట్టుకోలేకనేనండి కొంతమంది అసూయాపరులు ఆ జ్ఞానాన్ని తట్టుకోలేకపోయారు. ఆయన ఎదుట నిలబడి డెబిట్స్లో మాట్లాడలేకపోయారు.
ఆ జ్ఞానానికి అబ్బురపడ్డారు. నేటికిని కూడా చాలామంది మనువాదులు దానిని తట్టుకోలేకపోతున్నారు. దేవుని నమ్మని నాస్తికులు కూడా ఆయన గురించి చెప్తున్న మాట, ఆయన కేవలము తన బైబిల్లో ఉన్న విషయాలు మాత్రమే కాదు, తన గ్రంథంలో ఉన్న విషయాలు మాత్రమే కాదు, కానీ ఇతర గ్రంథాల్లో ఉన్న విషయాలను కూడా పరిశీలించాడు, పరిశోధించాడు, జ్ఞానాన్ని సంపాదించాడు, ఇది మేలైనది అని తెలుసుకున్నాడు, దానిని ప్రసంగించాడు. ఇలాంటి సేవకులు చాలా అరుదుగా ఉంటారు అని సాక్ష్యాలు ఇస్తున్నారు. ఎవరో నాస్తికులు చెప్తున్న మాటలు, ఏ మతాన్ని నమ్మని ప్రజలు చెప్తున్న మాటలు, కొంతమంది ఆ మతంలో ఉన్నవారు కూడా చెబుతున్న మాటలు. ఈ జ్ఞానం అబ్బురమైనది. మనుషుల వలన ఈ జ్ఞానం సంపాదించలేము, పుస్తకాల వలన ఈ జ్ఞానాన్ని సంపాదించలేము, ఒక సేవకుడి దగ్గర పనిచేయడం వలన ఆ జ్ఞానాన్ని సంపాదించలేము. దైవ జ్ఞానము ఎదుటివాడు ఎంత గొప్పోడైనా సరే ఓడిస్తుంది. ఇప్పుడు స్టెఫను ఎదుట, ఆయన జ్ఞానం ఎదుట నిలబడలేకపోయారు. సత్యము లేకుండా జ్ఞానం లేదు. సత్యము నిన్ను స్వతంత్రునిగా చేస్తుంది. ఆ సత్యం ఎవరని చెప్తున్నాడంటే భక్తుడు, దేవుడే, వాక్యమే దేవుడు, సత్యమే వాక్యం. సత్యము ఎవరిలో అయితే వేలుబడి చేస్తుందో వారు దేవుని వాక్యాన్ని జ్ఞానంతో ప్రకటించడం ప్రారంభిస్తాడు. ఆ రోజుల్లో గ్రీకు దేశస్థులందరూ కూడా గ్రీకు సంస్కృతి జ్ఞానం వెదుకుటకు ఎంతో మేధోశక్తిని కేటాయించేది, సమయాన్ని కేటాయించేవాళ్ళు గ్రీకులు. గ్రీకులు జ్ఞానాన్ని వెతుకుతూ ఉండేవాళ్ళు. అపోస్తుల కార్యంలో పదిహేడవ అధ్యాయంలో పౌలు గారు గ్రీకులతో ఏమంటాడంటే, పదిహేడవ అధ్యాయం ముప్పై వచనము, ఆ అజ్ఞాన కాలమును దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరూ మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. గ్రీకులకు ఎలాంటి గర్వం ఉంటుందంటే, మేము జ్ఞానవంతులము అన్న గర్వం ఉంది గ్రీకు దేశస్తులకి. తర్కం ఎవరితో కలిగింది? ఇక్కడ గ్రీసు దేశస్తులు కూడా ఉన్నారు, వీరు కూడా తర్కించడానికి వచ్చారు. కానీ స్టెఫన్ యొక్క జ్ఞానం ముందు వారు నిలబడలేకపోయారు. గ్రీకులు అనుకుంటారు, ఈ ప్రపంచానికి మేము సోక్రటీస్ని, ప్లేటోని, అరిస్టాటిల్ లాంటి గొప్ప గొప్ప తత్వవేత్తలను అందించాము అన్న గర్వంతో ఉంటారు వాళ్ళు. కానీ పౌలు గారు ఏమన్నాడు తెలుసా? ఒరే అజ్ఞానులారా, క్రీస్తు లేకుండా ఆ తత్వశాస్త్రాలు దేనికి పనికిరావు. ఇక్కడ స్టెఫన్ కూడా యూదుల ముందు ప్రకటిస్తుంది ఏంటంటే, క్రీస్తు లేకుండా మీ మోషే, మీ ధర్మశాస్త్రము, మీ దేవాలయము దేనికి పనికిరావు. ఈ కట్టడాన్ని చూసి మీరు అనుకుంటున్నారేమో దేవుడు దీంట్లో నివాసం చేస్తున్నాడని, లేదా మోషే ఇచ్చిన ధర్మశాస్త్రం మీకు పరలోకం ఇస్తుందని మీరు అనుకుంటున్నారేమో, మీ జ్ఞానాన్ని బట్టి మీరు గర్విస్తున్నారేమో.
అయితే మీలో శాంతి కానీ సమాధానం కానీ లేవు. ఆయన ప్రకటిస్తున్నప్పుడు వాదించడానికి వచ్చిన వ్యక్తులు ఆయనను తుదముట్టించాలని పన్నాగం పన్నారు. ఎంత దాష్టికమో కదా! దేవుని జ్ఞానం ఎదుట మనుషులు నిలబడలేరు. ఇప్పుడు ఏం చేశారంటే అపోస్తుల కార్యంలో ఆరో అధ్యాయం పదకొండు నుండి పదిహేను వచనాలు మనం చదివితే ఆయన మీద నేరాలు మోపారు. స్టెఫెనును మహాసభకు తీసుకెళ్లి ఈడ్చుకెళ్ళిపోయారు. అబద్ధ సాక్ష్యాలు అతని మీద మోపారు. అబద్ధ సాక్ష్యాలు పలికించడం కోసం ఎవడైతే తీర్మానం తీసుకుంటాడో వాడిలో పనిచేస్తుంది దేవుని ఆత్మ కాదు, సాతాను ఆత్మ. యేసుక్రీస్తు ప్రభువారి మీద ఎలాంటి నేరాలు మోపారో సేమ్ డిటో స్టెఫెన్ మీద కూడా వారు అలాంటి నేరాలు ఆరు ఆరోపణలు చేశారు. ఒకటేంటంటే దేవుని మీద ఇతడు దూషణ వాక్యాలు పలుకుతున్నాడు అని, మోషే మీద దూషణ వాక్యాలు పలుకుతున్నాడు అని, ఈ పరిశుద్ధ స్థలమునకు విరోధముగా మాట్లాడుతున్నాడు అని, మన ధర్మశాస్త్రమునకు విరోధముగా మాట్లాడుతున్నాడని, నజరేయుడైన యేసు ఈ చోటును పాడు చేస్తాడని చెబుతున్నాడని, యేసుక్రీస్తు మోషే మనకిచ్చిన ఆచారములను మార్చును అని చెబుతున్నాడు అని స్టెఫెను మీద వీరు ఆరోపణలు చేశారు. యేసుక్రీస్తు ప్రభువారు యోహాను సువార్తలో చెప్తారు, లోకులు నన్ను హింసించిన ఎడల మిమ్మును కూడా హింసింతురు అని చెప్పాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారిని ఎలాంటి నేరాలతో హింసించారో, ఎలాంటి ఆరోపణలు చేసి హింసించారో స్టెఫెనును కూడా అలాంటి ఆరోపణలు చేసి హింసించారు. ప్రధాన యాజకులు, పరిసయ్యులు యేసు ప్రభు మీద కూడా ఇలాంటి దేవదూషణ, ఆలయ దూషణ నేరాలు మోపారు. దేవుని కుమారుడని పిలిపించుకున్నాడని నేరం మోపారు. దేవాలయాన్ని కూల్చి మూడు రోజుల్లో నిలబెడతాడని అన్నాడని యేసు ప్రభు వారి మీద నేరాలు మోపారు. ఇప్పుడు స్టెఫెన్ మీద కూడా అవే నేరాలు మోపారు. దేవదూషణ చేస్తున్నాడు, దేవుని ఆలయాన్ని అపవిత్రం చేస్తున్నాడు, క్రైస్తవులు రోజు రోజుకి పెట్టరేగిపోతున్నారు, ఇలాగా వారి నోటికొచ్చింది మాట్లాడుతున్నారు. ఇలాంటి నేరారోపణలు నేటికి కూడా జరుగుతున్నాయి. కొన్ని దేశాల్లో అయితే వారి మీద కేసులు పెడుతున్నారు. మన దేశంలో కూడా అలాంటి కేసులు పెడుతున్నారు. చూడండి, మన వాళ్ళు తిరుపతిలో సువార్త చెబితే క్రైస్తవులు తిరుమల ఆలయమును అపవిత్రపరిచారు, పాడు చేశారు అని కేసులు పెడతారు. మనవారిని వీధి సువార్తలు చెప్పనివ్వరు, మనవారిని వాక్యం చెప్పనివ్వరు, మంచి పనులు చేయనీయరు, కుష్ఠరోగుల మధ్య సేవ చేయనీయరు, రోగుల మధ్య సేవ చేయనీయరు, అభాగ్యుల మధ్య సేవ చేయనీయరు, అంటరాని వారి మధ్య సేవ చేయనీయరు. గ్రహం స్టెయిన్ గారిని అలానే చంపారు.
మా సాంప్రదాయాలను పాడు చేస్తున్నారు. ఏమండి, ఏమి సాంప్రదాయాలు ఇవి? ఒకడు కాలు నుండి పుట్టితే అది సాంప్రదాయమా? ఒకడు ఉదరం నుండి పుట్టితే అది సాంప్రదాయమా? ఒకడు ముఖం నుండి పుట్టితే అది సాంప్రదాయమా? ఇలా హెచ్చు తగ్గులు ఉండబట్టే కదా మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన వాగ్దానం చేశాడు, ఏ ఒక్కడు నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు. అందుకే ప్రతి జాతిలోనూ, ప్రతి దేశంలోని ప్రతి మనుషుడు, యూదుడు, గ్రీసు దేశస్థుడు, భారతీయుడు, సమరయుడు, ఇక ఏ భేదం లేదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి నరుడులో మార్పు రావాలి. ప్రతివాడు నావాడు అని అన్నాడు. అందుకే సువార్తను ప్రకటించాడు. ఈరోజు అనేక మంది ఆయన తట్టు తిరగటానికి ఎస్ ఆయన చేసిన వాగ్దానమే కారణం. యేసుక్రీస్తు ప్రభు వారి మీద ఎలాంటి ఆరోపణలు చేశారో, స్టెఫెన్ గారి మీద ఎలాంటి ఆరోపణలు చేశారో అలాంటి ఆరోపణలు నేటి క్రైస్తవుల మీద కూడా చేస్తున్నారు. ఈ జ్ఞానం ఎదుట ఏ జ్ఞానం నిలబడజాలదు. ఐదవది, కనీసం ఇతను మాట్లాడుతున్న మాటలు నిజము సత్యము అని వారు గ్రహించలేకపోయారు. అరే మారు మనసు పొందుదాం అనుకోలేదు వాళ్ళు. దేవదూత గద్దించిన బిలామంట వెనక్కి వెళ్ళిపోలేదంట. దేవదూత గద్దించాడు కదా, ఒరే నువ్వు చేస్తున్న తప్పు బిలాం, ఇలా చేయకూడదు, మార్చుకో, నీ తీరు మార్చుకో అని చెప్పినప్పుడు బిలాం మార్చుకోలా. ఎందుకంటే దేవుని వాక్యము కంటే అతనికి తాను కోరుకున్నదే ముఖ్యంగా అనుకున్నాడు. నేటి ప్రజలు కూడా దేవుని వాక్యం వారి దగ్గరకు వచ్చినప్పుడు మార్చుకోరు, బిలాము వలె నశించిపోతూ ఉంటారు. ఆనాటి స్టెఫెన్ కాలంలోనూ యూదా ప్రజల వలె, తత్వవేత్త వలె, జ్ఞానుల వలె, గ్రీసు దేశస్థుల వలె నశించిపోతూ ఉంటారు. జ్ఞానం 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 అని వెతుకులాడతారు. కానీ స్వచ్ఛమైన జ్ఞానవాక్యము, బుద్ధివాక్యము వారి దగ్గరకు వచ్చినప్పుడు వారు మారు మనసు పొందరు. దేవుని వాక్యము వారి యొద్దకు వచ్చినప్పుడు వింటారు కానీ దానిని గ్రహించరు. దీనినే మూర్ఖత్వం అంటారు. స్టెఫెన్ లాగా నేను కూడా విశ్వాసంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, ఆత్మతో నింపబడాలి, కృపతో నింపబడాలి. అంత మాత్రమే కాదు, సేవలు తగ్గించుకుంటూ ముందుకు వెళ్ళాలి, ఆయన మహిమతో కప్పబడాలి అని ఆశపడుతున్న వారు మీలో ఎవరైనా ఉన్నట్లయితే, ఎస్, మీ కుడిహస్తాన్ని ఎత్తినట్లయితే ఆశపడుతున్న ప్రతి ఒక్కరి కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, స్టెఫెన్లో ఉన్న ఆయా లక్షణాలు, క్వాలిటీస్ ప్రభువా, ఈరోజు మాకు ఐదు విషయాలు తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. ఇంకా మేము నేర్చుకోవలసిన అనేకమైన విషయాలు ఉన్నాయి, వాటి నేర్చుకున్నటకు కూడా మాకు అవకాశాన్ని దయచేయండి. అయ్యా స్టెఫెన్ వలె నాయన మేము సేవలో తగ్గించుకుని ఉండాలి. అంత మాత్రమే కాదు, మా వ్యక్తిగత జీవితంలో తగ్గించుకొని ఉండాలి. స్టెఫెన్ వలె విశ్వాసంతో ధైర్యంగా ముందుకు అడుగు వేసి విజయాన్ని చూడాలి. స్టెఫెన్ వలె ధైర్యంగా ప్రభా మేము సువార్తను ప్రకటించాలి. స్టెఫెన్ వలె పరిశుద్ధుడా నీ జ్ఞానాన్ని పొందుకోవాలి. అయా ఆత్మతో జ్ఞానంతో నిండుకొని అవిశ్వాసులైన ప్రజల మధ్య సువార్త పరిచర్య చేసే జ్ఞానం మాకు దయచేయమని వేడుకుంటున్నాం. చేతులెత్తిన బిడ్డలందరినీ ప్రభా నీ మహిమతో కప్పండి, బలపరచమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.